జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు రాజానగరం మండలం తూర్పుకానుగూడెం గ్రామం నుంచి మన సోదరులందరూ రావడం జరిగింది. దాదాపు ఈ గ్రామానికి అరవై డెబ్బై సంవత్సరాల క్రితమే ఎస్సీలందరూ జీవన పురోభివృద్ధికి, ఆర్థిక పురోభివృద్ధికి ఉంటుందని చెప్పి కొన్ని చెరువులను కేటాయించి ఆ చెరువుల్ని ఎస్సీల ఆర్థిక అభివృద్ధి కోసం వినియోగించుకోండి అని చెప్పి చేయడం జరిగింది. ఈ అరవై డెబ్బై సంవత్సరాల నుంచి టైం టు టైం అన్ని లీజులు కరెక్ట్గా కడుతున్నారు, ఆడిట్లు కరెక్ట్గా చేయించుకున్నారు, గవర్నమెంట్ నిబంధనలు ఏదైతే అన్ని కూడా కరెక్ట్గా చేసుకున్నారు. అయితే ఈ మధ్యకాలంలో గ్రామానికి సంబంధించిన వ్యక్తులు వేరే అదర్ కాస్ట్ ఎస్సీలు, నాన్ ఎస్సీస్ ఎవరైతే ఉన్నారో, ఎస్సీలు కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ చెరువులను ఆక్రమణ చేసుకునే క్రమంలో ఈ చెరువుల మీదకి వచ్చి దాడులు చేయడం, ఆ చెరువుల్లో చేపలు వేస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా తీసుకొని వస్తున్నారు. ఇది మీరు ఏం చేస్తే అది మేము చూస్తూ ఊరుకునే అంత పరిస్థితి అయితే ఏమీ లేదు. వాడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రిజిస్ట్రేషన్ చట్టం ఏం చెప్తుందంటే ఎస్సీలకు సంబంధించిన సొసైటీ ఏముందంటే దాంట్లో ఎస్సీలు మాత్రం ఉండాలి. ఆ సొసైటీకి సంబంధించిన ఏదైతే చెరువులు కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎస్సీలు మాత్రం అనుభవించాలి. ఒకవేళ ఎవడైనా కనుక రావాలనుకుంటే వాడు ఎస్సీలకు పుట్టినోడై ఉండాలి. ఒకవేళ మీరు ఎవరైనా రావాలని అనుకుంటే మేము ఎస్సీలకే పుట్టామని ఒక సర్టిఫికెట్ తీసుకుంటే గ్రామస్తులను అందరినీ ఒప్పించి మిమ్మల్ని కూడా దాంట్లో కలపడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతే తప్ప మా చెరువును లాక్కుంటాం, తీసుకుంటాం, మేము కబ్జాలు చేస్తాం, మా దగ్గర అధికారం ఉందో, పోలీసు గానం ఉందో, డబ్బు ఉందని చెప్పి చూస్తే ఇవన్నీ కూడా మీ దగ్గర ఉంటాయి, మీరు మాత్రం జైల్లో ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించి ఈ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఈ గ్రామస్తులకు అందరికి అండగా నిలబడడానికి స్వతంత్ర జనతా పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంది. వీళ్ళ కోసం చివరి దాకా కూడా పోరాటం చేయడానికి మేము అంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.